బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి గడిచిన రాత్రి అంతా మనల్ని కాపాడి వేకుని తట్టి లేపి మరలా ఆయన లేఖన భాగములను ఆయన కృపను జ్ఞాపకం చేసుకునే కృపనిచ్చాడు ప్రియులారా. అందుకే దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం పదహైదవ వచనాన్ని చదువుకుందాం. మంచి నేలన ఉండు వారెవరనగా యోగ్యమైన మంచి మనస్సుతో వాక్యము విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు విత్తనమును గురించి మాట్లాడుతూ, చాలా విత్తనాలు త్రోవ పక్కన ఒకటి, బండ మీద ఒకటి, ముళ్ళ కంపలో ఒకటి పడి ఫలభరితముగా ఉండకుండా నశించిపోగా మంచి నేలలో విత్తబడినటువంటి విత్తనం ఏదని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే, యోగ్యమైన మంచి మనసుతోటి వాక్యమును విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు. దేవుని యొక్క వాగ్దానము మనకిచ్చినప్పుడు దేవుడు ఓపికతో దానికోసం మనం కనిపెట్టుకుని ఉండాలి. దేవుడు వాగ్దానం ఇచ్చాడు, తూచ తప్పకుండా దాని వలన నా జీవితం ఫలిస్తుంది, నా ఆత్మీయత ఫలిస్తుంది, నా ప్రార్థన ఫలిస్తుంది, నా విశ్వాసాన్ని దేవుడు బలపరుస్తాడు అనేటువంటి విశ్వాసంతో మనం ముందుకు సాగాలని దేవుడు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాడు. చాలామంది యోగ్యమైనటువంటి మనసు లేకుండా దుష్ట మనసుతోటి, దురాలోచనల చేత, లేక కక్ష చేత, అసూయ చేత, అపవిత్రమైన మాటల చేత వారి మనస్సును గందరగోళం చేసుకుంటూ ఉంటారు. దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యోగ్యమైనటువంటి మంచి మనసు. వాక్యం మన మీదకి వచ్చినప్పుడు మంచి మనసుతో దాన్ని స్వీకరించి ఆ వాక్కులో ఉన్నటువంటి, వాగ్దానములో ఉన్నటువంటి ప్రభావమును, ఆ వాక్కులో ఉన్నటువంటి జీవాన్ని, ఆ వాక్కులో ఉన్నటువంటి శక్తిని మనము మంచి మనసుతో తీసుకోవాలని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఈ లేఖనము నా కొరకే, ఈ లేఖనము దేవుడు నాకు తప్పకుండా నా జీవితంలో నెరవేరుస్తాడు. ఈ వాక్కు నా జీవితంలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఈ లేఖనం ఫలించునుగాక అని మంచి మనసుతో స్వీకరిస్తూ పలికే వారముగా ఉండాలని దేవుడు మాట్లాడు. అయితే కింద మాట మనం చదువుకుంటే రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదిహేడు వచనం చదువుకుంటే అక్కడ ఒక చక్కని మాట వ్రాయబడింది ప్రియులారా. కీడుకు ప్రతి కీడు ఎవనికి చేయవద్దు, మనుష్యులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి. ఏదైనా సందర్భం వస్తే, ఏదైనా అవసరత వస్తే, ఏదైనా కార్యం జరిగితే, ఏదైనా వాక్కు నీ మీదకి వస్తే, సేవకులు నీకు ఏదైనా గద్దింపిస్తే, హెచ్చరిక చేస్తే, దేవుడు ఒకవేళ ఒక వాగ్దానం నీకు ఇస్తే దాన్ని ఏం చేయమంటున్నాడు? మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన మనం కలిగి ఉండాలి. దేవుడు ఇచ్చినటువంటి ప్రతి మాటలో యోగ్యమైనటువంటి ఆలోచన మనం చేస్తూ ఉంటాం. అప్పుడే మనం ఏమవుతామని ముందు మాటలో చదువుకున్నా, మంచి మనసుతో వాక్యాన్ని విని దాన్ని అవలంబించు వారు ఫలిస్తారని వ్రాయబడి. దేవుని సన్నిధిలో చేరిన మనం మంచి ఆలోచనలు చేసేవారంగా ఉండాలి. విశ్వాసపూరితమైనటువంటి ఆలోచన, యోగ్యమైనటువంటి ఆలోచన, దేవునికి సరిపోయినటువంటి ఆలోచనలు మనం చేయటం వలన ఆత్మీయంగా మనం ఫలిస్తామని దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే కింద మాట మనం చదువుకుంటే చూడండి ప్రియులారా, ఈ మాటల వలన, అనగా యోగ్యమైన మంచి మనస్సు మనకు ఉండటం వలన, మంచి ఆలోచన మనం చేయటం వలన, ఈ ఆలోచనల వలననే మనం ఆశీర్వాదం పొందుతాం ప్రియులారా. అందుకే చాలాసార్లు అవిశ్వాసంలోనికి వెళ్ళిపోయే పరిస్థితులు వస్తూ ఉంటాయి. అయితే ఇద్దరు వ్యక్తులు భోజనం చేయటానికి కూర్చున్నారట. ప్రయాణం చేస్తూ మార్గ మధ్యలో భోజనం చేద్దామని ఇద్దరు క్యారియర్లు విప్పుకున్నారంట భోజనం చేయటానికి. అప్పుడు భోజనం చేసుకుంటూ ఇద్దరు ప్రార్థన చేసుకుని భోజనం చేద్దామని భోజనం మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఒక వ్యక్తి యోగ్యమైన మంచి మనసుతో ప్రార్థన చేస్తాడు, ప్రభువా, ఈ ఆహారం నాకు ఇచ్చినందుకై నీకు కోట్లాది వందనములయ్యా, ఈ ఆహారం లేని వారికి అనుగ్రహించు తండ్రి, ఈ ఆహారం తిని నీ మహిమార్థమై నేను ఉండునట్లు సహాయం చేయి తండ్రి, ఈ ఆహారం ఇచ్చినందుకు కృతజ్ఞతలయ్యా అని ఆయన దేవుని ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసి ఆమేన్ అన్నాడు. పక్కన ఉన్నటువంటి వ్యక్తి కూడా ప్రార్థన చేస్తున్నాడు. ఆయన కూడా ప్రార్థన చేస్తూ, ప్రభువా, నువ్వేం నాకు ఆకాశం నుండి ఈ ఆహారాన్ని పంపలేదు, నేను రెక్కలు ఎరిగేటట్టుగా కష్టపడి పని చేసుకుంటే ఈ ఆహారం నాకు వచ్చింది, నీ వలన నేనేమి ఈ ఆహారం పుచ్చుకోలేదు, లేక నీ దేవదూత చేత నాకు ఆహారాన్ని ఏం పంపలేదు అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇలా ఒక ప్రార్థన చేసి ఆమేన్ అన్నాడంట. ఆయన కళ్ళు తెరిచేసరికి యోగ్యమైన మంచి మనసుతో ప్రార్థన చేసినటువంటి వ్యక్తి శుభ్రంగా భోంచేస్తూ ఉంటే దురాలోచన చేత నువ్వేం ఆకాశం నుండి నాకు ఆహారం పంపలేదన్నటువంటి వ్యక్తి యొక్క భోజనం ఆమె అనేసరికి శుభ్రంగా కుక్క ఆయన భోజనం అంతా తినేసిందంట ప్రియులు. అనగా కృతజ్ఞత లేని వారు గర్వంతో అహంకారంతో మాట్లాడుతూ ఉంటే, మంచి మనసు కలిగిన వారు కృతజ్ఞత పూర్వకముగా దేవుని యొక్క కృపలను, దీవెనలను, ఆయన కనికరమును, ఆయన జీవాన్ని, ఆయన శక్తిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు ప్రియులు. అందుకే అలాంటి వారు ఓపికతో ఫలిస్తూ ఉంటారు. అనగా ఓపిక లేని వారు ప్రతిదీ తప్పులు పడుతూ ఉంటారు. ఓపిక లేని వారందరూ కూడా ఆత్మీయంగా ఫలించరు. ఓపిక లేని వారందరూ కూడా ప్రార్థించలేరు. ఓపిక లేని వారందరూ కూడా దేవుణ్ణి స్తుతించలేరు. దేవుని యొక్క గొప్పతనాన్ని జ్ఞాపకం చేసుకోలేరు. వీరు గర్వంతో అహంకారంతో నిండి విస్తారమైన వ్యర్థమైన మాటలు వారు పలుకుతూ ఉంటారు. అయితే దేవుడు అంటున్నాడు ఇక్కడ, మంచి మనస్సుతో మీరు ఓపికతో ఫలించమని ఆజ్ఞాపిస్తున్నారు. ఈ శుభదినాన ఈ ఉదయకాల సమయంలో ఇక మీదట మీరు యోగ్యమైన మంచి మనసుతో ఫలించుదురుగాక. ప్రతి విధమైనటువంటి అశాంతి అలజడి మీకు దూరమైపోవునుగాక. సోమరితనం కొట్టివేయబడునుగాక. విశ్వాసపూరితమైనటువంటి మంచి మనసుతో ఓపికతో ముప్పదంతలుగా అరవదంతలుగా మీరు ఫలించాలని దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ, దేవుడు ఈ మాటలు మనకెందుకు ఇస్తున్నా అంటే మనం ఫలించాలి. మీరు బహుగా ఫలించటం వలన తండ్రి మహిమ పొందుతాడని భక్తుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో యోగ్యమైనటువంటి మంచి మనస్సు మనం కలిగి ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఒకవేళ దురాలోచనలు, దుష్ట తలంపులు ఏవైనా మీకు అపవాది కలిగిస్తే ఇది సాతాను ఆలోచన, ఇది సాతాను తలంపు అని గ్రహించేటువంటి దైవ జ్ఞానం మనం కలిగి ఆత్మీయ జీవితంలో ముందుకు సాగాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇలాంటి యోగ్యమైనటువంటి మనసు లేని వ్యక్తులు ఇంట్లో ఉంటారు ప్రియులారా, సంఘంలో ఉంటారు, సమాజంలో ఉంటారు, ఆఫీసులో ఉంటారు, బిజినెస్లో ఉంటారు, పొలం దగ్గర ఉంటారు. కానీ వారితో మనం ఏకం కాకుండా జాగ్రత్త పడాలి. ఉదాహరణకు శిష్యులు పన్నెండు మంది ఉన్నారు. పదకొండు మంది ఆలోచన తండ్రిని విడవకూడదు, దేవుని యొక్క అడుగుజాడల్లో నడవాలని పదకొండు మంది ఆలోచన చేస్తుంటే దుష్టుడైనటువంటి యూదా ఇస్కరియోతు యొక్క ఆలోచన సపరేట్గా ఉంది ప్రియులారా. దేవుని రెక్కల్లో పక్కల్లోనే ఉండి దేవునికి వ్యతిరేకముగా గుంతలు తీస్తూ ఉన్నాడు, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. ముప్పై వెండి నాణేలకు అమ్మి వేస్తానని చెప్తున్నాడు. మీరు పట్టుకోవాలంటే ఆయన్ని ముద్దు పెట్టుకుంటాను, అదే మీ గుర్తని కూడా చెప్తూ ఉన్నాడు. నిజమే ప్రియులారా, ఇలాంటి యూదా ఇస్కరియోతు వంటి ఆలోచనలు చాలాసార్లు మనల్ని కూడా శోధిస్తూ ఉన్నాయేమో, మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవా, ఇలాంటి తుచ్చమైన ఆలోచనలు నా మీదకి రానియద్దయ్యా, యోగ్యమైన మంచి మనస్సుని కృపలో నాకు అనుగ్రహించయ్యా అని మనం దేవుణ్ణి వేడుకునటం వలన భక్తులకు ఇచ్చినటువంటి యోగ్యమైన ఆలోచనలు దేవుడు మనకిస్తాడు. ఉదాహరణకు భక్తుడైనటువంటి మొర్దెకై మంచి ఆలోచన కలిగి రాజు యొక్క ప్రాణాన్ని కాపాడుతూ ఉంటే హామాను మొర్దెకైని, ఎస్తేరును, యూదులందరినీ కూడా చంపాలని దుష్ట ఆలోచన కలిగి ఉంది. అలాగే భక్తుడైనటువంటి దావీదు యోగ్యమైనటువంటి ఆలోచన కలిగి దేవుని బిడ్డల్ని కాపాడాలని, దేవుని యొక్క మహిమను, దేవుణ్ణి స్తుతించే వారం ఉండాలని ప్లాన్ చేస్తూ ఉంటే గొలియాతు దేవుణ్ణి, దేవుని ప్రియబిడ్డలైన ఇశ్రాయేలును దూషిస్తూ వెంటాడుతూ ఉన్నాడు. దుష్ట ఆలోచన కలిగినటువంటి వారందరూ కూడా దేవునికి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటారు. యోగ్యమైనటువంటి మంచి ఆలోచన కలిగిన వారందరూ కూడా దేవునికి మహిమ తెచ్చేవారుగా ఉంటారు ప్రియులారా. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా యోగ్యమైన మంచి మనసు కలిగి దేవునికి ఇష్టలముగా యోగ్యులముగా ముందుకు సాగాలని ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకవేళ మన ప్రవర్తనను మనం కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. దాని వలన మనం ఓపికతో ఫలించే వారంగా సిద్ధపడుతున్నాం. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నా. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీ కృతజ్ఞతలయ్యా. శుభదినాన మీరిచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా నా తండ్రి మంచి నేలను విత్తబడిన వారు యోగ్యమైన మంచి మనసు కలిగి ఉంటారని, వారు ఓపికతో ఫలిస్తారని మీరు తెలియజేస్తారు. కోట్లాది వందనాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా మంచి నేలను విత్తబడిన వారుగా నా తండ్రి మరి ఓపికతో ఫలించేవారుగా మీ బిడ్డలు వర్ధిల్లునట్లు ఘనకార్యం జరిగించమని, దుష్ట ఆలోచనలు సాతాను యొక్క తలంపులన్నీ కూడా యేసుక్రీస్తు నామములో కొట్టివేస్తూ ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మీ బిడ్డల్ని ఫలింపచేస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగిస్తున్నాను. వ్యాధులన్నింటినీ గద్దిస్తున్నాను, శోధనలను గద్దిస్తున్నాను, అసమాధానాన్ని గద్దిస్తున్నాను. శాంతిని, సమాధానాన్ని, మీ శక్తిని, బలమును, కనికరమును సమృద్ధిగా మీ బిడ్డల మీద కుమ్మరిస్తూ మీ బిడ్డలు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించినట్లు ప్రతి విధమైన అవిశ్వాసము నుండి మీ బిడ్డలను తప్పించి యోగ్యమైన మంచి మనసుతో మీ బిడ్డలు ఫలించినట్లు కరుణ చూపుతో మేలుతో తృప్తిపరచి మహిమ పొందమని ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు నువ్వు దీవెన దయచేయమని, మీరిచ్చిన ప్రతి వాగ్దానము నెరవేర్చుకునమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.